నిజామాబాద్ నగరంలో మౌలిక వసతుల కల్పనపై దృష్టి సారించామని, రాష్ట్ర ప్రభుత్వం బడ్జెట్లో జిల్లా అభివృద్ధికి 10 కోట్ల రూపాయలు కేటాయించినందున త్వరలోనే పనులు ప్రారంభిస్తామని రాష్ట్ర ప్రభుత్వ సలహాదారుడు షబ్బీర్ అలీ తెలిపారు. నిజామాబాద్ జిల్లా కేంద్రంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ, బడ్జెట్లో కేటాయించిన నిధులతో జిల్లాను అభివృద్ధి చేస్తామని, అర్బన్ నియోజకవర్గంలో అన్ని రకాల మౌలిక వసతులు కల్పించేందుకు చర్యలు తీసుకుంటున్నామని అన్నారు. ప్రత్యేక అభివృద్ధి నిధులతో పాఠశాలల నిర్వహణ, కమ్యూనిటీ హాళ్లు, డ్రైనేజీలు, సీసీ రోడ్ల నిర్మాణం చేపడతామని షబ్బీర్ అలీ తెలిపారు.
తెలంగాణ గౌరవ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారు నిజామాబాద్కు స్పెషల్ డెవలప్మెంట్ ఫండ్ నుంచి 10 కోట్ల రూపాయలు ఇవ్వడం జరిగింది. ఆ 10 కోట్ల రూపాయలు అన్ని నిజామాబాద్లో ఉన్న డివిజన్లకు డ్రింకింగ్ వాటర్, సీసీ రోడ్స్, డ్రైనేజ్కు మరియు స్కూల్ బిల్డింగ్స్, గవర్నమెంట్ స్కూల్ బిల్డింగ్స్కు, కమ్యూనిటీ హాల్స్కు 10 కోట్లు ఇవ్వడం జరిగింది. దాంతో సహా రీసెంట్లీ గౌరవ ముఖ్యమంత్రి గారు 197 క్రోర్స్ అమృత్ స్కీమ్లో central government, state government funds ఉంది. అలాగే అర్బన్ డెవలప్మెంట్, ఈ నిజామాబాద్ అర్బన్ డెవలప్మెంట్ ఫండ్లో కూడా దాదాపు 100 కోట్లు వస్తున్నాయి. మరి సుమారు 300 కోట్ల రూపాయల వర్క్ ఆల్రెడీ అగ్రిమెంట్ అయిపోయింది, సర్వే జరుగుతుంది. గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ నెల లాస్ట్ వరకు ఎనీ టైం వచ్చి దీనికి ఫౌండేషన్ పెట్టి వట్టి నిజామాబాదే కాదు, స్మార్ట్ సిటీ నిజామాబాద్గా కావాలని మేము సుమారు ఒక 1000 కోట్ల వరకు ఈ సంవత్సరం ముఖ్యమంత్రితోని ఈ ఏరియాకు డెవలప్మెంట్కు తీసుకొస్తామని ప్లాన్లు పంపించాను. కానీ 300 కోట్లు అయితే శాంక్షన్ అయింది, ఇంకా కొన్ని డబ్బులు తీసుకొస్తాం.